ఎఫ్రాయిము. మనష్షే పెద్దవాడు, ఎఫ్రాయిము చిన్నవాడు. అయితే ప్రియమైన బిడ్డలారా, ఈ మనష్షే అనేటువంటి అర్ధగోత్రం అంటారు. అయితే మొత్తం కలిపి పన్నెండు గోత్రాలు లెక్క వస్తుంది. ఒక గోత్రము రెండు గోత్రాలుగా అర్ధగోత్రాలుగా విభాగింపబడింది. అయితే అందులో నుంచి లేవి గోత్రము సపరేట్ చేయబడింది. ఆ విషయం మనందరికీ తెలుసు. ఇప్పుడు ఎఫ్రాయిము గోత్రంలో ప్రియులారా ఈ యొక్క మనష్షే గోత్రము కూడా కలిసి వస్తుంది. దీనికి మనం నేర్చుకున్నాం. ఈ ఎఫ్రాయిము గోత్రములో ఉన్నటువంటి మిగతా రెండు గోత్రాలు ఎవరంటే మనష్షే గోత్రము, తర్వాత బెంజమిన్ గోత్రము. ఇది చాలా ముఖ్యమైన విషయం. ఈ విషయాన్ని ఇందులో మనం నేర్చుకోవాలి. దీని ముందు చెప్పడం జరిగింది, మరోసారి కూడా ఈ విషయాన్ని బాగా అర్థం చేసుకోవాలి. చూడండి, బెంజమీను యాకోబు కుమారుడు, అందరికంటే కూడా చిన్నవాడు. ఎఫ్రాయిము మనష్షేలేమో యోసేపు కుమారులు. ఇంకా మనం చదివినట్లయితే మా ఎఫ్రాయిముకు మనష్షేకు బెంజమీను బాబాయ్ అవుతాడు, చిన్నాన్న అవుతాడు. లెక్క ప్రకారం చూసినప్పుడు ఈ గోత్రములో, ఈ యొక్క ఎఫ్రాయిం పాలెములో పెద్దవాడు ఎవరు అంటే బెంజమీను. కానీ దేవుడు ప్రియులారా ఎఫ్రాయిము నాయకుడిగా ఎంచుకున్నాడు. ఎఫ్రాయిము మనష్షే కంటే చిన్నవాడు, యోసేపు చిన్న కుమారుడు. అర్థమవుతుందండి? యోసేపుకు ఇద్దరు కుమారులు, అందులో పెద్దవాడు మనష్షే, చిన్నవాడు ఎఫ్రాయిము. కానీ దేవుడు ఎఫ్రాయిమును ఎన్నిక చేసుకున్నాడు గోత్ర నాయకుడు, పాలెము నాయకులుగా. అందరికంటే చిన్నవాడు అంటే చిన్న గోత్రము నాయకత్వం అప్పగింపబడింది. అర్థమైందండి? నాయకత్వం అప్పగించబడింది. ఆ నాయకత్వం కింద మనష్షే గోత్రము అంటే ఎఫ్రాయిం కంటే పెద్దవాడు, అలాగే బెంజమీను గోత్రము అంటే ఈ ఇద్దరికంటే కూడా ఆ బెంజమీను గోత్రం పెద్దది లెక్కలో చూసినప్పుడు. కానీ ఎఫ్రాయిమును దేవుడు నాయకుడుగా ఎన్నుకున్నప్పుడు ఆ యొక్క ఎఫ్రాయిము కింద పెద్దవారైనటువంటి మనష్షే, తర్వాత ప్రియులారా బెంజమిన్ ఇద్దరు కూడా చిన్నవాడి ఎఫ్రాయిం నాయకత్వంలో ప్రయాణం కొనసాగిస్తున్నట్టుగా మనం చూస్తున్నాం. మనందరూ బాగా అర్థం చేసుకోవాలి. ఇందులో అనేక మందికి ఒక అహం అనేది పనిచేస్తూ ఉంటుంది. ఏంటంటే నేను ముందు రక్షింపడ్డాను, నేను వయసులో పెద్దవాణ్ణి, నేను సీనియర్ని అన్నటువంటి యొక్క అహంభావం అనేది చాలా మందిలో ఉంటుందండి. దాన్ని బట్టి మనకంటే వెనక్కి వచ్చిన రక్షింపబడినటువంటి వారు, మన తర్వాత రక్షింపబడినటువంటి వారు, లేకుంటే మన ద్వారా రక్షింపబడినటువంటి వారు మన మీద దేవుడు ఒకవేళ హెచ్చించి నాయకుడిగా పెడితే ఏ మాత్రం కూడా వారికి లోబడడానికి ఇష్టపడం. అతడు చెప్తే నేను వినాలా, నేను రక్షించాను, లేకుంటే కొంతమంది అంటారు, నేను రక్షించాను, నేను సువార్త చెప్పి రక్షించాను, అతడు వచ్చి నాకు చెప్తాడా, నా తర్వాత రక్షణ పొందాడు ఈయన, ఆయన వచ్చి చెప్తే నేను వినాలా, నేను చాలా పెద్దవాడిని అందరికంటే, నేను సీనియర్ని, నేను పెద్దవాడిని, కాబట్టి నేనేం చేయను, అతనికి నేను లోబడను, ఆయన నాయకత్వాన్ని అంగీకరించను అన్నటువంటి యొక్క భావన, భావన కంటే మనం అనడం ఏంటంటే అహం అనొచ్చు ప్రియులారా. ఇది అనేక మందిలో పనిచేస్తూ ఉంటుంది. ఇక్కడ బాగా అర్థం చేసుకోవాలి ప్రియ సహోదరి సహోదరులారా, ప్రతి హృదయాన్ని దేవుడు ఎరిగి ఉన్నాడు. అర్థమైందండి? నువ్వు పెద్దవాడువైనా, సీనియర్ విశ్వాసివైనా, నీ ద్వారా రక్షణ నీవు అనేకమైన ఆత్మలు సువార్త రక్షించినప్పటికీ, ఏదైనప్పటికీ కూడా దేవుడు యొక్క సంకల్పము చాలా ముఖ్యమైనది. అర్థమైందండి? దేవుడు ఎవరిని దేని కొరకు ఎన్నుకొని వాడుకుంటాడో మనకి ఎవరికి తెలియదు. విషయాన్ని ప్రతి ఒక్కరు బాగా అర్థం చేసుకోవాలి.
దేవుడు ప్రతి ఒక్కరికి ఒక్కొక్క స్థానాన్ని దేవుడు నియమించాడు. ఆ స్థానాన్ని గ్రహించి ఆ స్థానములో దీనత్వం వహించి తగ్గించుకొని జీవించడం అనేది దేవుడు కోరుకునేది. దేవుడు అహంకారాన్ని, గర్వాన్ని, స్వనీతిని ఇష్టపడేవాడు కాదు. చాలా మందికి ఏముంటుందంటే ప్రియులారా, రక్షణ పొంది కొంత వాక్యం తెలిసి వాక్య ఉపదేశం చేయగానే, లేకుంటే కొంత కొన్ని ఆత్మ రక్షించగానే నేను చాలా పెద్దవాడిని, నేను సీనియర్, నేను నేను గొప్పవాడిని అన్నటువంటి ఒక అహంభావం వచ్చేసి వారు తర్వాత రక్షణ పొందిన వారిని, లేదా వారిలో రక్షణ పొందిన వారిని ఏం చేస్తామంటే ప్రియులారా, వారిని దేవుడు ఒకరు హెచ్చించినా కూడా ఆ హెచ్చింపును మనం ఏం చేయము, ఏ మాత్రం ఒప్పుకోము. కారణం ఏంటంటే మనలో ఉన్నటువంటి అహంభావము, అహము, ఇది దేవుడు అసహించుకునే విషయం. అంటే ఇక్కడ బాగా బాగా అర్థం చేసుకోవాలి. అన్ని సైవ్యంగా జరుగుతున్నప్పుడు అన్ని బాగానే ఉంటాం, అన్ని ప్రేమిస్తాం, అన్ని రకాలు మంచిగా ఉంటాం. కానీ ఎప్పుడైతే ప్రతికూల పరిస్థితి ఎదురవుతుందో, లేకుంటే నీకంటే చిన్నవాడు, నీ తర్వాత రక్షింపబడినటువంటి వాడు నీకంటే పెద్దగా, నీకంటే ఎక్కువగా దేవుడు అతను హెచ్చించి వాడుకుంటున్న సమయంలో అతని యొక్క పరిచర్యను కానీ అతని యొక్క నాయకత్వం కానీ చాలా మందికి అంగీకరించే మనసు ఉండదు. కారణం ఏంటంటే అహము. అప్పుడే అహం బయటపడుతుంది, అప్పుడే అహం బయటపడుతుంది. ఒక దేవుడిని తగ్గించి నీ తోటి వారిని హెచ్చించినప్పుడు నీవు ఎంత సంతోషంగా దాన్ని అంగీకరిస్తావు, లేకుంటే ప్రియులారా నీ మనసులో అహంతో నింపబడి అతని విషయంలో అసూయ, లేకుంటే ఆ దూషించడం ఇలాంటివి చేసినప్పుడు ప్రియమైన బిల్లారా, లేదా అలా దూషణ నీ నోటికుండా వస్తుందా, నీ మనసులో ఉందా అనేటువంటిది దేవుడు చూస్తూ ఉంటాడు. ప్రియమైన బిల్లారా, నిజంగా ఆత్మీయుడు అంటే ఒకవేళ అంతరంగంలో అలాంటి పరిస్థితి కలిగినా కూడా ప్రభా నన్ను క్షమించు, నాలో ఇలాంటి భావన వస్తుంది, ఇలాంటి అసూయ వస్తుంది, ఇలాంటి అహంభావం వస్తుంది, క్షమించు ప్రభు, నేను నీ చిత్తానికి లోబడతాను, నన్ను ఏ స్థానంలో పెట్టావో ఆ స్థానంలో నమ్మకం ఉంటాను ప్రభా, ఎందుకంటే నేను నీ ఎదురు మెప్పు పొందాలి అనుకొని దేవుని సన్నిధిలో మోకరించి విరిగి నలిగిన మనసుతో ఒకవేళ అహం వచ్చినా, స్వార్థం వచ్చినా, ప్రేమ లేకుంటే ఇంకా వేరే ఎలాంటి యొక్క మచ్చరం వచ్చినా కూడా తను తాను ప్రేమ ద్వారా దేవుని దగ్గర విరిగి నలిగిన మనసుతో ప్రార్థించి తన జీవితాన్ని చక్క చేసుకుంటూ ఉంటాడు. ప్రియమైన బిల్లారా, అయితే ఇక్కడ దేవుడు మనష్షే వినండి, మనష్షే బెంజమిన్ కంటే కూడా చిన్నవాడైనటువంటి ఎఫ్రాయిమును దేవుడు నాయకుడిగా చేశాడు. ఆ యొక్క నాయకత్వం కిందనే ప్రియమైన బిల్లారా మనష్షే బెంజమిన్లో ఏం చేస్తున్నారు? నడుస్తూ ఉన్నారు. సరే, బాగా అర్థం చేసుకోవాలి. అందుకనే మనం దేవుడు ఎవరినైతే మనపై నియమిస్తున్నాడో వాళ్ళు మనకంటే చిన్న వయసు కావచ్చు, మన తర్వాత రక్షింపబడిన వారు కావచ్చు, దేవుని నియమానికి ఏం చేయాలి? మనము కట్టుబడి ఉన్నట్లయితే నిజంగా దైవ ఆశీర్వాదం, దైవ దీవెన, దైవ ప్రసన్నత అనేది మనము అనుభవిస్తాము.